తెలుగుదేశం పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఈరోజు పార్టీలోకి చేరుతున్న వారందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అన్న, ఒక్కొక్కరి పేరు చదువుతాము. ఈ జయరాం గారికి ప్రీతమ నాయకులు అమరన్న గారు తెలుగుదేశం పార్టీ కండువా వేసి సాదరంగా ఆహ్వానిస్తున్నారు. వి సుబ్రహ్మణ్యం, వి విశ్వనాథ్, వి విశ్వనాథ్ అన్న, అందరూ ఉండండి. ఎం నరసింహులు, D Venkataramana, D Venkataramana, ఈ శంకరప్ప, ఈ శంకరప్ప, సుబ్రహ్మణ్యం, ఈ సుబ్రహ్మణ్యం, సి కృష్ణప్ప, సి కృష్ణప్ప, ఈ శ్రీనివాసులు, అరవింద్, రెండు, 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 టి వెంకటరమణ, ఎం బాలకృష్ణాసులు, T Raj Kumar, V Bhaskar, Chandrappa, Sriram, Kadirappa, Janasena party, Mallikarjuna, Somu, Narasimhulu, Bhaskar, Krishnamurthy, Gangadhar, Janasena యువత,
అట్లా సైడ్ వచ్చిన. ఫోటో తీసుకో.
సోమశేఖర్, జనసేన.
సోమశేఖర్.
జనసేన జెండా ఎత్తుకున్నాడు.
తొమ్మిది నా ఉండు బా.
మంజునాథ్, మంజునాథ్, జనసేన.
చౌడిరెడ్డిపల్లి గ్రామ పంచాయతీ తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా ఈ గ్రామ పంచాయతీలో ఓటర్ మహాశయులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా సోదరులు విజయభాస్కర్ రెడ్డి గారు, పార్టీ అధ్యక్షులు శేఖర్ గారు, ఇంకా చాలా మంది నాయకులందరూ ఉన్నారు. పక్కనే మాజీ సర్పంచి మంజులమ్మ, ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఇంతమంది మాజీ ఎంపీటీసీ సుబ్రహ్మణ్యం గారు కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంతమంది అటు జనసేన పార్టీకి, తెలుగుదేశం పార్టీలోకి రావడం, ఇక్కడ ముఖ్యంగా యువకులు జనసేన పార్టీలో ఉత్సాహంగా పనిచేయాలనేటువంటి ఆలోచనతో ముందుకు రావడం చాలా సంతోషం. మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి, జనసేన పార్టీలోకి ఆహ్వానిస్తూ, ఈరోజు ఎన్నికల సందర్భంగా ఈ గ్రామానికి విచ్చేసినప్పుడు ఈ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎంత అవసరం ఉంది, ముఖ్యంగా ఈరోజు జనసేనకు సంబంధించిన అందరూ కూడా యువకులే. వారి భవిష్యత్తుకు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అయితేనే రాష్ట్రం ముందుకెళ్తుంది, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందనే ఆలోచనతోనే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో కలవడం, మరి సహకరించడం, ఏమీ ఆశించకుండా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పాలనను ముగించడానికి ఎన్డీఏలోకి రావడానికి కూడా ప్రధాన కారణమైనారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా.